స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో నిలవాలి, నిలబడాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ కోసం ఆ రోజు పెట్టుబడి పెట్టుబడి కేవలం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు. స్టీల్ ప్లాంట్ అందించిందండి కేంద్ర ప్రభుత్వానికి పన్నులు డెబ్బై రూపాయలు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లించింది. ఆ స్టీల్ ప్లాంట్ ఈరోజు ఉత్పత్తి సామర్థ్యం కూడా మూడు పాయింట్ నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నుల నుంచి మిలియన్ టన్నుల నుంచి ఈరోజు ఏడు పాయింట్ నాలుగు మిలియన్ టన్నులకి ఉత్పత్తి సామర్థ్యం సాధించింది. దీనికోసం ఇరవై వేల కోట్ల రూపాయలు బ్యాంకులు తప్పులు చేసింది. తాగడానికి చంద్రబాబు కూడా తప్పు చేయలేదు. స్టీల్ ప్లాంట్ విస్తరణ కోసం చేసింది. ఆ విస్తరణ ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ఇవ్వలేదు. తన సొంత నిధుల నుంచే బ్యాంకులు రుణాలు సహకరించి vizagsteel ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం సాధించింది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు పన్నెండు ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ రేయి మూడు కష్టపడి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం పెంచడంలో విశేషంగా కృషి చేశారు. కొన్ని వందల మంది కాంట్రాక్టర్లు ప్రాణాలు కోల్పోయారు ఈ విస్తరణలో, ఉద్యోగస్తులు ప్రాణాలు కోల్పోయారు ఈ విస్తరణలో. ఆ విధంగా అశేష త్యాగాలతో ఈ విస్తరణకి అభివృద్ధికి పాటుపడుతూ ఉంటే ఈ ధ్వంసం చేయడం కోసం పూనుకున్నటువంటి మోడీ ప్రభుత్వం, అయ్యా మోడీ ప్రభుత్వం, మా కేవలం మీరు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించండి, మేము యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు పన్ను డ్యూటీ డబ్బులు ఇచ్చాం, పదకొండు వేల కోట్లు కేటాయించండి, స్టీల్ ప్లాంట్ సంవత్సరం తిరగకముందే అభివృద్ధి బాట పట్టిస్తాం, స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి నిరూపిస్తున్నాండి, నడవనివ్వండి, సహకారం కూడా అభివృద్ధి బాట పట్టిస్తామని చెప్పి ఎంప్లాయీస్ ఛాలెంజ్ చేసుకుని చెప్తూ ఉన్నారు. కానీ పదకొండు వేల కోట్లు ఇవ్వడానికి మోడీ ప్రభుత్వం చేతులు రావడం లేదు. ఈ దేశంలో ఉన్న ఆదాని అంబానీ కార్పొరేట్ శక్తులకి గత సంవత్సరం పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ ప్రభుత్వం బ్యాంకుల నుంచి ఆ డబ్బులు మరీ పంపిణీ. అట్లాంటిది లక్ష మంది ఉపాధి కల్పిస్తున్న vizagsteel ప్లాంట్కి కేవలం పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం కోసం చేతులు రాలేదని చెప్పినట్టే ఇది ఒకటే కారణం. ఏదో విధంగా ఏదో విధంగా స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలి, దీన్ని మూతముడి చేయాలి, తద్వారా రెండు వేల ఇరవై రెండు వేల ఎకరాల భూముల్ని కబ్జా చేయడానికి కుట్రలు సాగుతూ ఉంది. కాబట్టి ఈ కుట్రలు సాగడం ప్రభుత్వంలో స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం. ఆ కాపాడుకునే కోసం గతంలో ఏ విధంగా అయితే visakha ఉక్కు ఆంధ్రుల నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ బలిదానం చేసి సాధించుకున్నాము, అటువంటి త్యాగాలు సైతం వెనుకాడం, స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం. దీన్ని అడ్డొచ్చినటువంటి మోదీ లేదు, గీడీ లేదు, ఎవరైనా సరే ఎదుర్కొంటామని చెప్పడం కోసం ఈ ఉద్యమాన్ని ఉద్యమం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాం. ఈ కార్యక్రమం భాగస్వామ్యం మీ అందరికీ కూడా సిపిఎం visakha జిల్లా కమిటీ నుంచి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తున్నాను. అందరికీ నమస్కారం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి అవడానికి ఎంత అవసరమో వివరించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ ని పునరుద్ధరించాలని చెప్పి చెప్పిన మన cpm పార్టీ visakha జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జగన్నాయుడు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు డెబ్బై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ గారు, అలాగే cpm పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డాక్టర్ బి గంగారాం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీవ్ర ప్రమాదంలో పడిన నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ప్రారంభానికి ముందే మన ప్రీతమ నాయకులు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి స్మరించుకుంటూ ఆయనకి నివాళులు కూడా అర్పించాం. విశాఖపట్నం ఈ రోజు ఈ స్థాయికి ఉందంటే భారతదేశంలో ప్రభుత్వ కంపెనీలు అమ్మకుండా నిలబడ్డాయంటే దాంట్లో కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి యొక్క పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే bjp కి ముందే కాంగ్రెస్ విశాఖపట్నంలో ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేయాలనేటువంటి నిర్ణయించినప్పుడు ఆ సందర్భంలో ఆయన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా ఉండి విశాఖపట్నం ముఖ్యమైనటువంటి షిప్పులు తయారు చేసేటటువంటి కంపెనీ అయిన హిందుస్థాన్ షిప్ యార్డ్ అనేటువంటిది అమ్మేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని అమ్మకూడదు అని తన యొక్క విశిష్టమైనటువంటి అధికారాలను ఉపయోగించి దాన్ని రక్షణ రంగంలో కలిపినటువంటి ఈ దేశంలో మొట్టమొదటిగా కాంగ్రెస్ కి చెక్ పెట్టినటువంటి నాయకుడు ఎవరంటే కామ్రేడ్ సీతారాం ఏచూరి. అంతేకాదు, మన పక్కనే ఉంది బిహెచ్పివి, ఇప్పుడు బిహెచ్ఎల్ గా మార్చారు. బిహెచ్పివిగా మారటం నుండి బిహెచ్ఎల్ గా మారటం ప్రభుత్వం చేసినటువంటిది కాదు. దాన్ని ఎల్ఎన్టీ వాడికి అమ్మాలని నిర్ణయం చేసినప్పుడు ఇక్కడ కార్మికులందరూ కూడా ఉద్యమం చేస్తున్నప్పుడు అప్పుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉండి ఆ పార్లమెంటరీ పార్టీ యొక్క నాయకుడి యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని బిహెచ్పిని అమ్మటానికి వీల్లేదు, బిహెచ్పిని బిహెచ్ఎల్ లో విలీనం చేయాలని ఆయన ఆ విధంగా విలీనం చేపించి ఈ రోజు ప్రభుత్వ రంగంలో కొనసాగించినటువంటి నాయకుడు కామ్రేడ్ ఏచూరి గారు. కానీ ఈరోజు స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ మూసివేసేటటువంటి స్థితికి వెళ్ళింది. మరి ఈ స్థితిలో ఉన్నప్పుడు భారతదేశం మొత్తంగా కూడా తీవ్రమైనటువంటి గడ్డు పరిస్థితిలో ఉన్నప్పుడు కామ్రేడ్ ఏచూరి గారిని మనం కోల్పోవటం అనేటువంటి ఏదో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుకే కాదు, లేకపోతే ఈ దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గానికే కాదు, యావత్ భారతదేశానికి నూట ముప్పై కోట్ల జనాభాకి తీవ్రమైనటువంటి నష్టం. భారతదేశం ఈరోజు ఈ విధంగా ఉందంటే ముక్క చెక్కలై ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి విడిపోవడం కానీ, మత ఘర్షణలు జరగకుండా లౌకిక దేశంగా ఉండటానికి ప్రధానమైనటువంటి కారణం ఈరోజు ఈ దేశంలో ఉండేటటువంటి వామపక్ష పార్టీలు చేస్తున్నటువంటి కృషి, వాటికి అగ్రగామిగా నాయకుడిగా ఉన్నటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు చేస్తున్నటువంటి అవిరామమైనటువంటి పోరాటం. ఈరోజు అటువంటి గొప్ప నాయకుడిని ఈ దేశం కోల్పోవటం, ఇది భవిష్యత్తులో ఈ దేశానికి తీవ్రమైనటువంటి నష్టం కూడా మనం భావిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనం ఏచూరి గారి ఘనంగా నివాళులు అర్పించామంటే ఈరోజు ఈ దేశాన్ని కాపాడుతామని, లౌకిక విలువల్ని కాపాడుతామని, ఈ దేశంలో ఉండేటటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షిస్తామని, దోపిడీ రహిత సమాజాన్ని సాధిస్తామనేటువంటి మహత్తరమైనటువంటి లక్ష్యాలకి మనం ప్రతిన పూనటం, వాటి సాధన కోసం ఉక్కు సంకల్పంతో పోట్లాడటం అనేటువంటి ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరుడు ప్రతి పౌరుడి యొక్క భుజస్కంధాల మీద ఉందనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడే మన నాయకులు చెప్పారు, మన స్టీల్ ప్లాంట్ మూతపడబోతుంది, ఇది అనివార్యం. పరిస్థితి నుంచి కొన్ని చర్యలు చేపట్టకపోతే మూతపడుతుందా, వచ్చే నెలలో మూతపడుతుందా అనేటువంటి తప్ప ఇది మూతపడటం అనేటువంటిది ఖాయం. ఇదే విధానం కొనసాగితే మూతపడుతుంది. ఎవరు అంటున్నారు, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి మూడు నెలలే కదా, ఇప్పుడే ఎందుకంటే మీరు ధర్నా చేస్తున్నారు, కొద్దిగా అవకాశం ఇవ్వాలి కదా అనేటటువంటిది పక్కన ఒక తెలుగుదేశం మిత్రుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్పాను, మూడు నెలలు అయింది, ఈ మూడు నెలల్లో స్టీల్ ప్లాంట్ కొద్దిగా కొంత ముందుకెళ్లాల్సింది పోయి అది దిగజారిపోయి రేపో మాపో మూత వేయబడబోతుంది. అందువలన దీన్ని రక్షించాలంటే ఇటువంటి ధర్నా చేయకపోతే అది సాధ్యమై కాదనేటువంటిది మనం చెప్పాం. అందువల్ల విధి లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సిపిఐఎం పార్టీ ఇక్కడ నిరాహార దీక్ష లాంటి కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఇరవై ఒక్క వేల టన్నులు రోజుకి స్టీల్ ఉత్పత్తి చేయాలి. ఇప్పుడు నాలుగు వేల ఐదు వేల టన్నులు పడిపోయింది. కార్మికులు పనిచేయాలని లోపల ఉన్నారు, కానీ కార్మికులకి ఎవరికి పని లేదు. ఈరోజు పని లేకుండా వారు కూర్చుంటూ ఉన్నారు. అనేక కంపెనీ, అనేక డిపార్ట్మెంట్లు మూసివేశారు. మరి ఇంత అనేటువంటి పరిస్థితి స్టీల్ ప్లాంట్ కొనసాగుతూ ఉంటే ఈ స్టీల్ ప్లాంట్ ఎలా ముందుకెళ్తుందని నేను అడుగుతూ ఉన్నాను. నిన్ననే పార్లమెంట్ సభ్యుడు భరత్ అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఇద్దరు మాట్లాడారు. మాట్లాడి స్టీల్ ప్లాంట్ మేము రక్షిస్తామని చెప్పారు. ఇప్పుడే మన నాయకులు చెప్పారు. అక్కడికి వెళ్ళి ఏం చెప్పారు? ఈ స్టీల్ ప్లాంట్ గారు రక్షించకపోతే మేము రాజీనామా చేస్తామన్నారు. రాజీనామా చేసేదేంటయ్యా మీరు? రాజీనామా చేయడానికి మిమ్మల్ని గెలిపించింది. స్టీల్ ప్లాంట్ కాపాడమంటే రాజీనామా చేస్తామని చెప్పడం అంటే ఎవరికి పంగినామాలు పెడతారని నేను అడుగుతున్నాను వాళ్ళిద్దరిని. ycp వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు. మీరు మళ్ళీ మరొక గారడీ చేసి visakha ప్రజాన్ని మోసం చేయొద్దని నేను అడుగుతూ ఉన్నాను. కార్మికులు ఇప్పుడే మోసపోతూ ఉన్నారు. కానీ గత ఎన్నికల్లో కానీ కనీసం వాళ్ళ పక్షాన ఒక కార్మిక నాయకుడిని గెలిపించుకొని ఉన్నట్లయితే ఈరోజు స్టీల్ ప్లాంట్ కి గతి వచ్చేటటువంటిది కాదనేటువంటి కార్మికులకు తెలియజేస్తూ ఉన్నాను. అరే, అసెంబ్లీలో మీ గురించి మాట్లాడేవాడు లేడు ఒకడు, పార్లమెంట్ లో ఒకడు కూడా మాట్లాడేవాడు లేడు. దాదాపు నాలుగు లక్షల ఓటర్స్ ఉన్నారు. కనీసం వాళ్ళ ప్రతినిధులను కూడా పంపించుకోకపోతే మీ గురించి ఎవరు మాట్లాడతారా అని నేను స్టీల్ కార్మికులందరినీ అడుగుతూ ఉన్నాను. పార్లమెంట్ లో, అసెంబ్లీలో మన గురించి మాట్లాడేటటువంటి వాడు లేకుండా ఈ స్టీల్ ప్లాంట్ ఎలా కాపాడుతుందని నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల స్టీల్ కార్మికులు రాజకీయంగా మారకపోతే, రాజకీయంగా చైతన్యకపోతే ఈ స్టీల్ ప్లాంట్ అనేటువంటిది కాపాడబడదనేటువంటిది ఎప్పుడైనా అర్థం చేసుకోండి. అందుకోసం జరిగిందేదో జరిగింది. ఇప్పుడైనా రాజకీయాలకు అతీతంగా మీరు రండి. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు, వైసీపీలో ఉండేవాళ్ళు, జనసేనలో ఉండే వాళ్ళందరూ కూడా పోరాటంలోకి రమ్మని ఈ సభా వేదిక వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మన స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మీరు రాజకీయ పార్టీలు అంటగలుగుతారా, లేకపోతే మీ రాజకీయ పార్టీలకి అఫిలియేషన్ వదిలించుకొని పోరాటంలోకి వస్తారా అనేటువంటిది ఎర్ర జెండాగా మేమందరం అడుగుతూ ఉన్నాం. రండి రోడ్ల మీదకి, లేకపోతే మన స్టీల్ ప్లాంట్ దక్కదు మనకి. స్టీల్ ప్లాంట్ ఒకసారి మూసివేసిన తర్వాత దాని ప్రభుత్వ రంగంలో తిరిగి కొనసాగించడం అనేటువంటిది అసాధ్యం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందువలనే అందరూ కలిసి ఈ రోజు రాజకీయాలకు అతీతంగా ఉద్యమం చేపట్టాలి. బీజేపీకి బీజేపీకి వ్యతిరేకంగా మనం ఉద్యమం అనేటువంటి తీవ్రతరం చేయాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, pawankalyan గారు చెప్తున్నాను, మీరు అమరావతి చుట్టూ రోజు తిరుగుతూ ఉన్నారు. అమరావతిలో ఏముందయా? మునిగిపోయింది. ఇప్పుడు మునిగిపోయి ఈరోజు నీటి పరిస్థితుల్లో దిగజారిపోయింది. విజయవాడ మొత్తం మునిగిపోయింది. అక్కడ పనిచేశారు, అక్కడ ప్రజలను రక్షించాలి. కానీ ఇప్పుడు విజయవాడ కన్నా మీరు అమరావతి అమరావతి చూస్తున్నారు. ఇక్కడ విశాఖపట్నం తగలబడుతూ ఉంటే, స్టీల్ ప్లాంట్ మూసేయబడుతూ ఉంటే, నువ్వు అమరావతి చుట్టూ అక్కడ కూర్చొని అమరావతి జపం చేస్తే andhra రాష్ట్ర ప్రజానీకాన్ని మిమ్మల్ని క్షమించాలనేటువంటిది కూడా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం. రా విశాఖపట్నం రావయ్యా, pawankalyan రా, నువ్వు కాకినాడ కాదు వెళ్ళాల్సిందే, విశాఖపట్నం రా, ఇద్దరు కలిసి రండి, స్టీల్ ప్లాంట్ లోకి వెళ్ళండి, ఏ డిపార్ట్మెంట్ ఎందుకు మూసేశారో తెలుసుకోండి, బొగ్గు ఎంత ఉంది, ఎంత ఉండాలి, ఐరన్ ఓర్ ఎంత ఉండాలి, ఎంత లేదు, కారణం ఏమిటి అనేటటువంటి తెలుసుకోండి. మీరు తెలుసుకోకపోతే మీరు రాకుండా అమరావతిలో కూర్చొని ఇక్కడ మేము స్టీల్ ప్లాంట్ గురించి కూడా మాట్లాడుతాం, నోరెత్తకుండా మేము కాపాడుతాం కాపాడుతామంటే ఇది andhra రాష్ట్ర ప్రజా మోసం చేయటం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకుండా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగుండకుండా అమరావతి ఎంత పెద్ద అమరావతి అయినా దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వల్ల ఐదు లక్షల జనాభా visakha విశాఖపట్నం అయింది. అమరావతి ఇరవై ఐదు లక్షల జనాభా కావాలంటే యాభై ఏళ్ళు పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకో, యాభై ఏళ్ళు పడుతుంది. అందువల్ల నీ అమరావతి అభివృద్ధి కోసం పాటుపడు, కానీ అమరావతి కోసం స్టీల్ ప్లాంట్ బలి తీయొద్దు అనేటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. అమరావతి హక్కుల కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీ కూటమి ప్రభుత్వం బీజేపీకి అనుమతి కలిగిస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. andhra రాష్ట్ర జాతి అనేటువంటిది మిమ్మల్ని క్షమించలేనటువంటిది కూడా మేము తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితి లేకుండా మీరు సత్వరమే పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి. దీని మీద కేంద్ర bjp మీద ఒత్తిడి తీసుకురండి. విశాఖపట్నం స్టీల్ కోరుకుంటున్నటువంటిది రెండే రెండే. ఒకటి, దీన్ని కోర్ ఇండస్ట్రీలో కూడా మార్చండి. ప్రస్తుతం నాన్ కోర్ యాక్టివిటీగా bjp మార్చింది, దాన్ని కోర్ సెక్టర్ లోకి మార్చండి. ఇమీడియట్ గా ప్రభుత్వ రంగంలో కొనసాగేటటువంటిది చర్యలు అనేటువంటి చేపట్టండి. రెండోది మేము చెప్తూ ఉన్నాం, దీనికి సొంత గనులైన ఇవ్వండి, సొంత గనులు కానీ ఇవ్వకపోతే దీన్ని శైలిలోనైనా కలపండి. sail ఎందుకు కలపమంటున్నాం? sail అనేటువంటి ప్రభుత్వ కంపెనీ శైలిలో కలుపుతున్నాం అంటే దానికి రెండు వందల సంవత్సరాలు సరిపడా ముడి సరుకు, ముడి ఇనుము అనేటువంటిది ఉంది. అందుకోసం ముడి ఇనుము సమస్య పరిష్కారం కావాలంటే శైలను కలిపితే ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధి అవుతుంది. ఎంత అభివృద్ధి అవుతుంది? ఇప్పుడు ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు అంటే ఏడాదికి డెబ్బై మూడు లక్షల టన్నులు స్టీల్ ఉత్పత్తి అయ్యేటటువంటి శక్తి ఉంది. కానీ ఎంత ఉత్పత్తి చేస్తున్నారు? అందులో సగం కూడా ఉత్పత్తి చేయటం లేదు. అనేక డిపార్ట్మెంట్లు గత ఏడెనిమిది ఏళ్ల నుంచి ఉపయోగం లేకుండా నిరుపయోగంలో పెట్టేశారు. వాటినన్నింటిని ఉపయోగించుకోవడంతో పాటు మరొక తక్షణమే మరొక మూడేళ్లలో మరొక ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు అంటే సుమారు పదిహేను మిలియన్ టన్నుల సామర్థ్యానికి విస్తరించడానికి అవకాశం ఉంటుంది. మరొక ఇరవై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఎనిమిది వేల మంది కార్మికులకు, ఎనిమిది వేల కుటుంబాలకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విశాఖపట్నం ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల జనాభాకి పెరగడానికి అవకాశం ఉంటుంది. అనేక ప్రైవేట్ కంపెనీలు వస్తాయి. ఆ విధంగా విశాఖపట్నం అభివృద్ధి అవుతుందని మేము చెప్తూ ఉన్నాం. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానం ఆ విధంగా లేదు. కంపెనీలు రావాలి రావాలంటున్నారు. ఏ కంపెనీలు రావాలి? కంపెనీ వస్తే విశాఖపట్నం అభివృద్ధి అవుతుందా నేను అడుగుతూ ఉన్నాను. ఆ కంపెనీలు వస్తే ఆ కంపెనీలో పనిచేసేటటువంటి కార్మికుడికి నెలకి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల రూపాయల జీతం రావాలి. యాభై ఏళ్ళ పాటు పనిచేస్తే, లేకపోతే యాభై ఎనిమిది ఏళ్ళ పాటు పనిచేస్తే వాడిని తొలగించకుండా అవసరమైనటువంటి ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి. ఇవన్నీ లేకుండా నువ్వు చెప్పులు కడిగేటటువంటి ఉద్యోగాలు, దుమ్మితో ఊడిపోయేటటువంటి ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు పన్నెండు వేలు, పదమూడు వేలు, పదిహేను వేల రూపాయలకి ఎట్టి చాకరీ చేసుకునేటటువంటి ఉద్యోగాలు వస్తే ఈ విశాఖపట్నం ఏం అభివృద్ధి అవుతుందని నేను అడుగుతూ ఉన్నాను. అటువంటి పరిశ్రమలు వద్దు. పరిశ్రమలు అంటే గౌరవంగా పనిచేసేటటువంటి, ఆ ఫ్యాక్టరీలో పనిచేసేటటువంటి కార్మికుడికి కనీసమైనటువంటి వేతనం నలభై వేలు, యాభై వేల రూపాయలు ఫిక్స్ అయ్యి దాని ప్రకారం అమలు చేసేటటువంటి చర్యలు అనేటువంటిది ప్రభుత్వం చేయాలి. పారిశ్రామికమైనటువంటి విధానాన్ని రూపొందించండి. కార్మికులకు అనుగుణంగా, కార్మికులు దోపిడీ లేకుండా కార్మికులు సగర్వంగా బ్రతికేటటువంటి వేతన వ్యవస్థను కూడా మీరు andhra రాష్ట్రంలో తీసుకురమ్మని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈరోజు కమ్యూనిస్టులుగా కోరుకునేది అదే. కమ్యూనిస్టులకి ఈ రోజు బుర్జువా పార్టీలను తెలుగుదేశం, jenasena, లేకపోతే ycp, లేకపోతే కాంగ్రెస్, లేకపోతే bjp కి ఉన్నటువంటి తేడా అది. అదే కమ్యూనిస్టులు అయితే కనీసమైనటువంటి వేతనం ప్రతి ఏడాది పెంచుకుంటూ ఉంటారు. అసలు ఇటువంటి వ్యవస్థ లేకుండా చేసేటటువంటి చర్యలు అనేటువంటివి చేస్తారు. అందువల్ల ఏ ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం ఈ andhra రాష్ట్రంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని తక్షణం దాని ప్రభుత్వ రంగ సంస్థలో కొనసాగేలాగా దాన్ని శైలిలో కలిపేటటువంటి చర్యలు కేంద్ర bjp వెంటనే ప్రకటన చేసేలాగా.
ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల సామర్థ్యాన్ని ఉత్పత్తి ప్రారంభించడానికి కనీసం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ నుంచి మంజూరు చేసి ఆ విధంగా ఆర్థికంగా నిలదొక్కు నిలబెట్టుకునేటటువంటి చర్యలు చేపట్టాలనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రేపో మాపో త్వరలోని మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం కాబోతూ ఉన్నది. ఆ కౌన్సిల్ కార్పొరేషన్ లో ఇప్పటికే నేను, కామ్రేడ్ స్టాలిన్, cpi ఇద్దరం కలిసి వచ్చే కౌన్సిల్ సమావేశంలో ఓ తీర్మానం అనేటువంటిది పెట్టాలని మేయర్ గారికి ఒక తీర్మానం లెటర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ తీర్మానం యొక్క సమా సారం ఏమిటంటే, మున్సిపల్ కౌన్సిల్ లో ఉండేటటువంటి తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు మీకు కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కలవటం, అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళి sail steelminister కూడా కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడండి, దీన్ని అమ్మొద్దు, sail కలపండి అనేటువంటి విన్నవించాలనేటువంటి కూడా మేము తీర్మానం పెట్టాం. ఆ తీర్మానానికి ycp వాళ్ళు ఆమోది ఆమోదం తెలియజేస్తూ ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు అడిగాము, అలాగే jenasena వాళ్ళు కూడా అడిగాము, వాళ్ళు ఇంకా తేల్చలేదు, మా చంద్రబాబు నాయుడు గారిని అడిగి చెప్తామని చెప్తూ ఉన్నారు. మరి అడుగుతారా? రేపు కౌన్సిల్ లో జరుగుతుంది. మీరు మీ మీ ప్రాంతాల్లో స్టీల్ కార్మికులకి నేను తెలియజేస్తున్నాను, ఇక్కడ ఇరవై వార్డులు ఉన్నాయి, అందరూ కూడా స్టీల్ ప్లాంట్ ఓటర్తో గెలిచారు. ఎక్కడుంటే తెలుగుదేశం jenasena కార్పొరేటర్లు ఒత్తిడి చేయండి. మీరు రేపు మనం పెట్టబోతున్నటువంటి తీర్మానానికి మద్దతు ఇవ్వమని ఒత్తిడి చేయండి. ఆ విధంగా ఒత్తిడి ద్వారా వీళ్ళ సంగతి తేల్చాలనేటువంటి నేను చెప్తూ ఉన్నాను. అప్పటికి వెళ్ళలేదనుకో మాట్లాడు, ఓ రౌండ్ టేబుల్ పెడతాం, లేకపోతే ఇక్కడి నుంచి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కార్పొరేటర్లుగా తెలుగుదేశం వాళ్ళ యొక్క ఆఫీసులు కూడా వెళ్ళేటటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. అప్పుడు కూడా మాట లేకపోతే తీవ్రమైనటువంటి ఉద్యమం ఈ కార్పొరేటర్లు కలిసి వచ్చేటటువంటి వాళ్ళందరితో కూడా చేస్తాం. అందువల్ల ఈ కూటమి ప్రభుత్వాన్ని వదిలిపెట్టేటటువంటి ప్రశ్నే లేదు, bjp ని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఆ విధంగా ఉమ్మడి పోరాటం మనం చేద్దాం. ఇది ఒక రాజకీయమైనటువంటి సంకల్పంతో ఒక రాజకీయమైనటువంటి పోరాటంగా దీన్ని రూపుదిద్దితే, మలుపు తిప్పగలిగితే విజయం మనదే, స్టీల్ ప్లాంట్ కాపాడబడుతుందని మీ అందరి ఎర్రలేని వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా కామ్రేడ్స్.
Visakha steel plant రక్షణ పోరాటం రాజకీయ పోరాటంగా మారినప్పుడే స్టీల్ ప్లాంట్ రక్షణ సాధ్యమవుతుందని, అలాగే ఇప్పుడు cpm పార్టీ ఏదైతే